ప్రతిదిన పరలోక మన్నా నవంబర్ ఆరు. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుటని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మల్ని బతిమాలుకొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండు ఒకటి. మనకు కల్ కలిగి ఉన్న సమస్తమును దేవుని సేవ కొరకు సమర్పించుట యుక్తమైనది మాత్రమే గాక అది చాలా తక్కువ అర్పణ అయి ఉన్నది. అనగా మన ఎడల ఇట్టి జాలి కృప కనబరిచిన వానికి మనము నిజముగా ఇవ్వాలనుకున్న దానికంటే చాలా తక్కువ అర్పణ అయి ఉన్నది. మనకు చెందిన ఇట్టి సమర్పణకు పారితోషికములు జత చేయబడకపోయినను మనము పై చెప్పిన విధముగా తెలుసుకొనవలెను. ఎందుచేతనగా దేవుడు ఎక్కువగా గొప్ప పరిష్ పారితోషికములు ఆశీర్వాదములను చేర్చినప్పుడు మనము వాటిని తిరస్కరించిన ఎడల అది దైవకృపను అగౌరవపరిచినట్లు మరియు మన బుద్ధి వివేచనలను యొక్క బలహీనతకు సూచనగా నున్నది. అట్టి తిరస్కారము కొన్ని సంవత్సరముల నుండి దేవుని ఐక్యమందున్న శాశ్వతమైన సంతోషం సంతోషము ఆశీర్వాదము మరియు మహిమలతో నిలకడలేని అల్పమైన స్వయ చిత్తమును సమతౌల్యము చేయలేక పోవచ్చున్నాము. లేవి ఇరవై రెండు ఇరవై ఒకటి ఇరవై రెండు వచనములు, రోమీయులకు రాసిన పత్రిక ఆరు ఎనిమిది నుండి పద్ పదమూడవ వచనము. రీప్రింట్ నంబర్ రెండు వేల ఆరు వందల నలభై రెండు.
ఈరోజు మన డీప్ డైవ్కు స్వాగతం. మన పరిశీలన కోసం తీసుకున్న మూలం డైలీ హెవెన్లీ మన్నా నవంబర్ సిక్స్. ఇందులో ముఖ్యంగా రోమియులకు రాసిన పత్రిక ఆమ్, పన్నెండవ అధ్యాయం ఒకటో వచనం చూద్దాం. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మును బతిమాలుకొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది.
హ్మ్. చాలా శక్తివంతమైన వాక్యమిది.
అవును, ఇక్కడి సజీవ యాగమనే పదముంది కదా, అంటే మనల్ని మనం, మన శక్తిని, మన సమయాన్ని, ప్రాణమున్నవాటిని దేవునికి అంకితం చేయడం.
ప్రాణం లేని జంతు బలుల్లాగా కాకుండా అనమాట.
సరిగ్గా. అయితే అసలు విషయమేంటంటే దీన్ని యుక్తమైన సేవని ఎందుకన్నారో ఈ మూలం ఆధారంగా అర్థం చేసుకోవడమే మన ఈనాటి డీప్ డైవ్ ముఖ్య ఉద్దేశ్యం.
సరే, దీన్ని కొంచెం లోతుగా చూద్దామా?
తప్పకుండా. ఈ మూలం అంటే ఇది రిప్రింట్ టూ డబల్ సిక్స్ ఫోర్ టూలోని వ్యాఖ్యానం నుండి వచ్చింది. ఇదేం చెప్తుందంటే, మనకున్నదంతా మన పూర్తి జీవితాన్ని దేవుని సేవకు అంకితం చేయడం అనేది కేవలం యుక్తమైనది, అంటే సరైనది మాత్రమే కాదు.
అవును.
నిజానికి దేవుడు మన పట్ల చూపించిన అపారమైన కరుణ, ఆ కృప ఉన్నాయి కదా, వాటికి బదులుగా మనం ఎంత ఇచ్చినా అది చాలా తక్కువే అని భావించాలట.
అంటే మన సమర్పణ ఎప్పుడూ ఆయన కృపకన్నా తక్కువేననా?
అవును, ఈ వ్యాఖ్యానం అదే అంటోంది. ఇంకా ఆసక్తికరమైన విషయమేంటంటే, ఒకవేళ దీనికి ఎలాంటి బహుమానాలు, ప్రతిఫలాలు లేకపోయినా సరే మన స్పందన ఇలాగే ఉండాలని సూచిస్తోంది.
ఓ, అంటే కేవలం కృతజ్ఞతేనా మనల్ని నడిపించాల్సింది, ప్రతిఫలం ఆశించకుండానే?
ఆ, ప్రాథమికంగా అవుననే అనిపిస్తోంది ఈ వ్యాఖ్యానం చదివితే. దేవుని కనికరానికి మనమిచ్చే సహజమైన, తార్కికమైన, అంటే యుక్తమైన ప్రతిస్పందనగా దీన్ని చూడాలి.
సరే, అర్థమైంది. కేవలం కృతజ్ఞతతో అంకితం చేసుకోవడం.
హ్మ్.
కాని మీరిందాకన్నట్టు కథ ఇక్కడితో అయిపోలేదు కదా?
ఖచ్చితంగా లేదు. అక్కడే అసలు మలుపుంది.
నిజమే. ఎందుకంటే దేవుడి సమర్పణకు గొప్ప బహుమానాలు, ఆశీర్వాదాలు కూడా జతచేశాడని ఈ వ్యాఖ్యానం చాలా స్పష్టంగా చెప్తోంది.
అవును, అది చాలా ముఖ్యం.
మరి ఈ బహుమానాలను తిరస్కరించడం గురించి కూడా ఆమ్, ఈ వ్యాఖ్యానం చాలా గట్టిగానే మాట్లాడుతోంది.
అవును అవునవును. ఈ ప్రతిఫలాలను వద్దనుకోవడం అంటే దేవుడిచ్చే వాటిని తిరస్కరించడం, అది కేవలం దైవకృపను మనం గుర్తించకపోవడం, అభినందించకపోవడం మాత్రమే కాదట.
ఇంకా?
అది ఒక బలహీనమైన తీర్పుకు నిదర్శనం అని కూడా చెబుతుంది. అంటే కొన్ని సంవత్సరాల పాటు ఉండే ఆ, తాత్కాలికమైన స్వార్థపూరిత సుఖాలుంటాయి కదా, వాటినే ప్రభువుతో శాశ్వతంగా సామరస్యంగా ఉండటం వల్ల వచ్చే ఆనందం, ఆశీర్వాదం, మహిమ వీటితో పోల్చినప్పుడు ఆ తాత్కాలిక సుఖాల కోసం శాశ్వతమైన వాటిని వదులుకోవడం ఎంత తెలివి తక్కువతనమో, ఎంత బలహీనమైన తీర్పు అవుతుందో నొక్కి చెబుతోంది.
హ్మ్. అంటే ఇది కేవలం ఒక భావోద్వేగంతో కూడిన కృతజ్ఞతాచర్యే కాదు, చాలా తార్కికంగా తెలివిగా తీసుకునే నిర్ణయం అని కూడా ఈ వ్యాఖ్యానం వాదిస్తోందన్నమాట.
సరిగ్గా చెప్పారు.
స్వల్పకాలిక ప్రయోజనాలకు దీర్ఘకాలిక శాశ్వత విలువలకు మధ్య తేడాని చాలా స్పష్టంగా గీసి చూపుతుంది.
అవును. దీన్నింకాస్త పెద్ద చిత్రంలో చూస్తే ఈ వ్యాఖ్యానం అసలు విలువ అంటే ఏంటి, దేన్ని మనం విలువైనదిగా చూడాలి అనే ప్రాథమిక ప్రశ్నను లేవనెత్తుతుంది.
నిజమే.
క్షణికమైన ఆనందాలు, శాశ్వతమైన ఆశీర్వాదాలు, వీటిలో దేనికి ప్రాధాన్యత ఇవ్వాలి అనే విషయంలో ఒక స్పష్టమైన దిశానిర్దేశం లాంటిదనమాట. ఈ సమర్పణను ఒక రకంగా చూస్తే ఒక లాభదాయకమైన పెట్టుబడిగా కూడా చూడొచ్చు. ఇక్కడ లాభం అంటే పూర్తిగా ఆధ్యాత్మికమైనది.
హ్మ్.
అంటే దీన్ని తిరస్కరించడమనేది కేవలం కృతజ్ఞత లేకపోవడమే కాదు, విలువను తప్పుగా అంచనా వేయడం కూడా అని స్పష్టం చేస్తోందన్నమాట.
ఖచ్చితంగా. విలువలను సరిగ్గా బేరీజు వేయడంలో విఫలమవడం అన్నమాట. క్షణికమైన వాటికి శాశ్వతమైన వాటికి మధ్య తేడాను గుర్తించలేకపోవడం వల్ల వచ్చే తీర్పులోపమని చెప్తోంది.
కాబట్టి మనం ముగింపుకొస్తే, ఈ మూలం ప్రకారం మనల్ని మనం దేవునికి సమర్పించుకోవడమనేది దేవుని కరుణకు మనమిచ్చే ఒక యుక్తమైన, అంటే హేతుబద్ధమైన, తార్కికమైన ప్రతిస్పందన. అంతేకాదు.
అంతేకాదు, తాత్కాలిక సుఖాలు, శాశ్వత బహుమానాలు వీటి మధ్య ఉన్న తేడాను గమనిస్తే ఈ సమర్పణే అత్యంత తెలివైన ఎంపిక అని కూడా సూచిస్తోంది.
అవును. వినేవారికి ఒక ఆలోచన రేకెత్తించే ప్రశ్నతో ముగిద్దాం.
సరే.
ఈరోజు మనం చర్చించుకున్న ఈ ఆధ్యాత్మిక సందర్భానికి ఆవల, అంటే మన జీవితంలో ఇతర రంగాలలో, మన ఉద్యోగం కావచ్చు, మన సంబంధాలు కావచ్చు, లేదా ఏదైనా దీర్ఘకాలిక నిబద్ధత అవసరమయ్యే విషయం కావచ్చు, అక్కడ మనం చేసే త్యాగాన్ని లేదా చూపించే అంకితభావాన్ని యుక్తమైనది లేదా హేతుబద్ధమైనదిగా చూడటం అనే ఈ ఆలోచన మన నిర్ణయాలను, మన విలువలను ఎలా ప్రభావితం చేయగలదు? దీని గురించి కొంచెం ఆలోచించండి.